మీరు రాజమౌళి మహేష్ బాబుతో కలిసి నటిస్తున్నారని ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో, నిజమేనా?
ఏది సారీ?
మహేష్ బాబు రాజమౌళితో కాంబినేషన్ లో ఒక సినిమా వస్తుంది కదా, దాంట్లో మీకు అవకాశం వస్తుంది, మీరు నటించబోతున్నారని వార్త అయితే వచ్చింది.
అవును. ఎవరు వద్దని చెప్తారండి?
అంటే రూమ్ అంటే వచ్చిందా లేకపోతే జస్ట్ రూమరా?
రూమరా?
తెలియదు, అంటే వార్తలు అవుతున్నాయి, అందులో అవకాశం మీకు రాబోతుందని విన్నాను.
నిజంగా చెప్ తెలీదు, ఈ రూమర్ ఉంది అని కూడా తెలీదు. ఆ,
ఉంటే కనుక డెఫినెట్లీ
ఖచ్చితంగా చేస్తానండి, ఇంతవరకు ఏమి అలా రాల.
లేదు. అంటే ఒకవేళ మీకు తెలుగులో కనుక చేయాలనిపిస్తే ఏ హీరోయిన్ తో చేయాలని ఉంది మీకు ఎక్కువ?
అదే మహేష్ బాబు సార్ తో చేయాలి. And I want work with all the heroes also.
Okay, Director గా అట్లా ఎవరైనా ఉన్నారా పలానా డైరెక్టర్ తో చేయాలి?
Rajamouli sir actually.
రాజమౌళి. So అందు గురించి రెండు కాంబినేషన్.
అవే కాంబినేషన్ లో మీరే అడిగారు. అది నిజంగా I want to work with Rajamouli sir.
And ఇంకొకటి, ఈ మధ్య కాలంలో లాంగ్వేజ్ బ్యారియర్స్ కూడా ఏమీ లేకుండా వరల్డ్ వైడ్ గా అన్ని లాంగ్వేజ్ చూస్తా ఉన్నారు. సో ఇది మీకు ఎట్లా అనిపిస్తుంది సౌత్ ఇండియన్ నుంచి మీరు ఒకవేళ?
అవును, మంచి హెల్దీనే. మనకి ఒక లిమిటేషన్ దాటి ఒక అన్లిమిటెడ్ సోర్స్ ఇప్పుడు దొరికింది. ప్రతి ఫారెన్ లాంగ్వేజ్ చూస్తున్నాము, సబ్ టైటిల్ చూసి ఆ ఫిలిం తో కనెక్ట్ చేస్తున్నాము. సో అది నిజంగా మంచిదే కదా మనకి. ఇప్పుడు నా ఒక ఒక్కొక్క క్యారెక్టర్ చేస్తున్నాము, తను అక్కడ ఉన్న వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నారని చూస్తే మేమేం చేస్తున్నానని ఒక థాట్ కూడా వచ్చింది. సో అంత లార్జ్ స్కేల్లో మనం చూస్తున్నాము ఆ ఫిలిమ్స్ అవి అన్ని. సో డెఫినెట్ గా లెర్న్ చేయడానికి ఎక్కువ అయింది. అండ్ అందరూ అవేర్ లో ఉన్నారు. మన మన పని ఇప్పుడు కష్టమైంది, దానివల్ల ఎక్కువ చేయాలి, కరెక్ట్ గా చేయాలి, కేర్ఫుల్ గా చేయాలి.
నేను ఒక చిన్న అంటే చిన్న ర్యాపిడ్ క్వశ్చన్స్ లాగా కొంతమంది సెలబ్రిటీ నేమ్ చెప్తా, మీకు మనసులో టక్కున ఏది గుర్తొస్తారు చెప్పండి. విజయ్ తలపతి గారు,
స్టైల్ అండి.
మహేష్ బాబు,
Mahesh Babu sir focused.
Prabhas గారు,
Prabhas గారు సార్ చూస్తున్నప్పుడు నాకు ఒక్కటి మాత్రమే strength, maybe strength.
Lawrence master,
Dance అండి,
Rajinikanth గారు.
Style king.
Okay, so ఇంకా మీ ఫేవరెట్ హీరో ఎవరండి జనరల్ గా, తమిళ్లో కానీ తెలుగులో కానీ?
తమిళ్లో అజిత్ సార్, తెలుగులో అంటే మహేష్ బాబు సార్.
సో చిన్న పర్సనల్ క్వశ్చన్స్, అంటే మరీ డీప్ గా కాదు. సో ఇన్స్టాలో మీకు అంతమంది ఫాలోవర్స్ ఉన్నా కానీ మీరు ఎందుకు బ్రాండ్ ప్రమోషన్స్ చేయలేదు, మీకు ఇష్టం ఉండదా?
<laughs> మంచి క్వశ్చనే. నా మనసుకి ఒప్పుకోలేకపోతే అది ఏ పని చేయను నేను. డబ్బు వస్తే కూడా చేయను. కొన్ని విషయాలు హెల్ప్ చేస్తాను, బట్ ఆ జెన్యూనిటీ లేవంటే నేను చేయడానికి చాలా కష్టం. అఫ్కోర్స్ ఇప్పుడు యాడ్ పిలుస్తారు అవి అని, దాంట్లో కూడా కొద్దిగా నేను అవి అన్ని చూస్తాను, జెన్యూనా, ప్రోడక్ట్ జెన్యూనా అవి అనేది.
అవునా?
అండ్ ఆల్సో ఇంతవరకు నేను మీరు చెప్పినట్టు చేయలేదు.
మనీ కోసం కాక
అదే అదే రీజన్, అదే రీజన్ అండి.
అదే I follow మీది మొత్తం ఇన్స్టా మొత్తం ఫాలో అయిన ఒక్కటి కూడా ప్రమోషన్ చేయలేదు అసలు మీరు.
అదే నా ప్రియారిటీ అవి లేవు, నా ప్రియారిటీ మూవీస్. సో నా ఫోకస్ దీంట్లో ఉంది.
ఓకే, ఇప్పుడు అంటే you are so beautiful, నాకు తెలిసి ఎన్నో ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి. సో మీకు బాగా గుర్తుండిపోయిన ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా?
నేను ఫోర్త్ స్టాండర్డ్ లో ఒక అబ్బాయి వచ్చి లవ్ చేస్తున్నారు అని చెప్పారు.
మీరు చెప్పారా?
తను చెప్పారు.
తను చెప్పారు. ఓకే,
నాకు అసలు అర్థం కూడా అవట్ల. నేను ఎవరి దగ్గర చెప్పలేదు ఇంతవరకు. Even my parents doesn't know. అది యాక్చువల్ గా పెరిగిన తర్వాత అది ఎంత ఫన్నీగా ఉంది అని నేను నన్ను చూసినప్పుడు నవ్వుతారు ఆ అబ్బాయి ఫోర్త్ స్టాండర్డ్ లో. అసలు ఆ ఫోర్త్ స్టాండర్డ్ లో మనకి ఏ మెచ్యూరిటీ ఉండదు కదా.
ఎగ్జాక్ట్లీ.
అండ్ యా వచ్చు, అప్పుడప్పుడు వచ్చు.
ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చింది కాబట్టి ఎట్లా మీకు ఫ్లర్ట్ చేస్తే నచ్చుతుంది?
ఎవరికి ఫ్లర్ట్ చేసి
ఎవరైనా ఎట్లా ఫ్లర్ట్ చేసినా పోగినా ఉంటాయి కదా కొంతమందికి,
అలా టర్మ్స్ ఉన్నాయా? ఓ మీకు ఫ్లర్ట్ చేస్తే మీకు నచ్చేస్తుందా?
అంటే కొన్ని చిరాకు పెడితే నచ్చదు కానీ కొన్ని the way the approach మీ అట్లా ఉంటది కదా,
డీసెంట్ గా చెప్తే నచ్చేస్తుంది.
డీసెంట్ గా పద్ధతిగా పద్ధతిగా పెళ్లి చేసుకుంటాను అంటే
ఎక్కడ వస్తున్నారు నాకు తెలియ తెలుసు. ఓకే,
పెళ్లి టాపిక్ తీసుకురానులేండి, ఎందుకంటే మీకు ఇష్టం లేదని నాకు తెలుసు.
అలాంటి ఏం లేవు. యా
మీకు జనరల్ గా ఎలా ఇష్టం అంటే?
ఏంటి ఇంకా ఆపలేదా క్వశ్చన్?
అది కాదు, అది అయిపోయింది లవ్ కానీ జనరల్ అది కాకుండా లైక్ ట్రావెలింగ్, ఫుడ్, మూవీస్ అట్లా ఏది ఇష్టం మీకు జనరల్ గా?
ఓకే, నాకు మూవీస్ అంటే ఇష్టం అండి. నా ప్రియారిటీ, నా మొత్తం you know ఇష్టం. నిజంగా చెప్తున్నాను, అందరూ అడుగుతున్నారు ఎందుకు వర్క్ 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 ఉన్నావు. నిజంగా నాకు దీంట్లో ఉన్న ఇంట్రెస్ట్ వేరేమి లేవు. అది ఏది అదేంటో నాకు తెలీదు, బట్ I love travelling, కొత్త కొత్త ఫుడ్ ట్రై చేయడం, ఇవన్నీ నాకు డెఫినెట్ గా కొద్దిగా డబ్బు సేవ్ చేసిన తర్వాత వెళ్ళాలి అక్కడ.
ఆంధ్రాకి వచ్చారు, you travel. Okay, ఆంధ్రాకి వచ్చారు కాబట్టి మీకు ఏ ఫుడ్ నచ్చింది?
నేను తిన్నానండి చేపల పులుసు గ్రేవీ, నేను చేపల పులుసు అండ్ ఆ, ఏంటది, ఆ, అన్నపూర్ణలో అన్లిమిటెడ్ మీల్స్ అది ట్రై చేసాము.
మీరు నెల్లూరు చేపల పులుసు.
కొన్ని ప్లేసెస్ ట్రై చేసాము, చాలా బాగుంది. Yeah.
So వర్షం పడుతున్నప్పుడు మీకు ఎట్లాంటి ఆ, ఎట్లా అనిపిస్తుంది? ఫుడ్ తినాలా, ట్రావెలింగ్కి వెళ్ళాలా? కొంతమంది
మంచిగా ఒక కాఫీ తాగాలి. I'm coffee person.
Single person అంటే సోలోగా ఉండడానికి ఇష్టపడతారా, జనాల మధ్యలో ఉండడానికి ఇష్టపడతారా?
నేను చాలా ఎక్కువ ప్రైవసీ ఇష్టపడతాను అండి.
So you are like introvert.
ఆ, అది ఎవరు మున్- నా ముందు ఉన్నారు అని నా- ఉంది. <laughs> అలా ఆ- ఆయన ఎలా ఉంటారో నేను అలా రియాక్ట్ అవుతాను.
మీకు నచ్చింది ఏంటి ఎదుటి వాళ్ళు?
ఇది ఇంట్రోవర్ట్ గా ఎక్స్ట్రోవర్ట్ గానా?
What ever, ఇప్పుడు ఒక పర్సన్ ని ఇలా ఉంటే నచ్చదు అని నచ్చ నచ్చనిది you don't like, which you don't like in other persons.
జెన్యున్ గా ఉంటే మంచి. నచ్చకుండా ఆ లోపల ఒకటి పెట్టుకుని పైన ఒకరిలాగా ఉంటారు కదా, అది అసలు నచ్చరు. And I somehow find out.
Pets ఇష్టమా మీకు?
చాలా ఇష్టం.
అవునా?
I have a pet dog ఉంది, Rachel.
What's ఏంటది? Rachel.
She she might be missing me.
అచ్చా, సో మార్నింగ్ లేవగానే తనతో ఎక్కువ స్పెండ్ చేస్తుంటారా?
నాతోటనే పడుకుంటుంది.
సో అంటే వాట్స్ your డైలీ రొటీన్ అండి, రెగ్యులర్ రొటీన్?
నా రెగ్యులర్ రొటీన్ అప్పుడప్పుడు మారుతుందండి. యోగా చేస్తాను, మెడిటేషన్ చేస్తాను, I cook sometimes, book చదువుతాను, I drive drive అలోన్గా డ్రైవ్ చేయడం చాలా ఇష్టం. ఆ, ఇవి అండి మామూలుగా ఇలాగే ఉంటుంది. మూవీస్ చూడడం. యా,
లే ఆ, లేవగానే ఏ డ్రింక్ తాగుతారు మీరు జనరల్ గా? కాఫీ కాఫీ అన్నారు కదా, so green tea అంతే
I need coffee అండి. కాఫీ అంటే అ- అనేది నాకు ప్రా- ప్రాణం లాగా.
అంతేనా?
మార్నింగ్ కాఫీ మంచిదిగా నేను తాగానంటే ఆ డే మొత్తం మంచిగా జరుగుతుంది. ఆ నా- అది క్రేజీగా ఉన్న నమ్మకం నాకు.
సో చూసారు కదండి, Sai Dhanshika తన పర్సనల్ డీటెయిల్స్ అలాగే మూవీకి సంబంధించిన అప్డేట్స్ అన్ని చెప్పారు. So keep watching twenty four by seven. నేను సహస్ర.